సమాజంలో అందరూ ఉంటారు. ఆ అవకాశం వచ్చినప్పుడు ఆ అవకాశం సద్వినియోగం చేసుకుని వేరే వాళ్ళకి, సమాజంలో ఉన్నటువంటి అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళకి సహకరించేలాగా మనం పనిచేయాలి. ఆ విధంగా అందరూ మన్ననలు పొందేటువంటి విధంగా ఉండాలి తప్పితే ఇక్కడ కులాల గురించి మన మన సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఒక అభినందన సభ కింద ఇక్కడ పెట్టుకున్నప్పుడు మన సామాజిక వర్గం అభినందన ఏ విధంగా మన సమాజంలో గౌరవం పొందాలి, ఏ విధంగా వ్యాపార పరంగా, విద్యాపరంగా, ఉద్యోగ పరంగా ఏ విధంగా ముందుకెళ్ళాలి మనం అనే అందరం అనేటువంటి విషయం మీద కొంచెం దృష్టి పెట్టాలి. ఎంతసేపు మీరు అందరూ నన్ను పొగిడేటువంటి కార్యక్రమం, నేను పొగిడించుకునేటువంటి మీటింగ్ కింద తీసుకురావచ్చు. దయచేసి ఈ విషయం ఈ దిశగా మీరు జాతికి ఒక సందేశాన్ని ఇచ్చేటువంటి విధంగా మాత్రం మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. సభాధ్యక్షులు మండపేట పట్టణ కాపు సంఘ అధ్యక్షులు జొన్నూరు సాయిబాబు గారికి, జొన్నూరు సాయిబాబు గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు మన సూర్యారావు గారు, జన వెంకటేశ్వరరావు గారు, జనపతి సూర్యారావు గారు, అదేవిధంగా రాము గారు, మరి అధికారి శ్రీనివాస్ గారు, మరి ఉంగరాల రాంబాబు గారు, మన ఇరవై మూడవ వార్డు దాలీ గారు, ఎంపీపీ వాసు గారు, మరి కౌన్సిలర్ జడ్పీటీసీ అబ్బు గారు, మరి వేదిక మీద ఉన్నటువంటి ఈ సభలో ఉన్నటువంటి మున్సిపల్ చైర్పర్సన్ మండపేట పట్టణ ప్రథమ పౌరురాలు రాణి గారు, అదేవిధంగా దూరం వెంకటబాబు గారు, మన సూరిబాబు గారు, కౌన్సిలర్లు ఆ చివరి నుంచి చూసుకుంటే చింతలపూడి చింతలపూడి దుర్గా సత్యబాబు గారు, అదేవిధంగా సిరిగుల తాతరాజు రామతులసి, గుండు రామతులసి, అదేవిధంగా సిరిగ జ్యోతి ఈశ్వరరావు గారు, మరి కొద్ది తేడాలో ఓడిపోయినటువంటి పదో వార్డు నుంచి ఓడిపోయినటువంటి పద్మావతి గారు, మరి పద్నాలుగో వార్డు కౌన్సిలర్ కళ్యాణ్ గారు, శెట్టి కళ్యాణ్ గారు, సత్యనారాయణ గారు అమ్మాయి. మరి పన్నెండవ వార్డు నుంచి అద్భుతమైనటువంటి విజయం సాధించింది. ఆ వార్డులో ఆవిడ నెగ్గటం అనేటువంటిది ఆవిడ యొక్క సహనం, ఆవిడ యొక్క మంచితనం, ఆవిడ యొక్క కృషి అనేటువంటిది తప్పనిసరిగా చెక్కు తీరాలి. అదేవిధంగా సీతామహాలక్ష్మి గారు, మరి ఐదో వార్డు నుంచి ప్రభావతి గారు, ఎన్ఎన్ ప్రభావతి గారు, మరి ఇరవై నాలుగో వార్డు నుంచి జొన్నపల్లి విజయలక్ష్మి సత్యబాబు గారు, మరి కొద్ది తేడాలో ఓడిపోయిన ఓడిపోయిన కౌన్సిలర్ గారు వేదిక మీద ఉన్నారు, గెలిచినటువంటి కౌన్సిలర్ గారు కూడా వేదిక మీద ఉన్నారు శ్రీదేవి గారికి. మరి ఈరోజు ఈ కార్యక్రమం ఎంత ఆయన కూడా ప్రత్యేక కార్యక్రమాన్ని ఎంత సంతోషంగా mandapeta చరిత్రలో నిలబడిపోయేటువంటి విధంగా నడిపినటువంటి ఈ కాపు సంఘ నాయకత్వం ఇక్కడ సాయిబాబు గారు అధ్యక్షులైతే గౌరవ అధ్యక్షుడిగా మెండి బాబురాజు గారు, ఆయన సహకరించినటువంటి మన యావ శ్రీనివాసరావు, అదేవిధంగా శ్రీ శ్రీనివాసరావు. మరి ఒక్కడు కాదు, ఏదైనా ఒక కార్యక్రమం దిగ్విజయంగా జరగాలంటే అది బాగోకపోతే పేరెట్టి వాళ్ళు చాలా మంది ఉంటారు తప్పితే దానికి సహకారం చేసి అందించినటువంటి వాళ్ళు అనేక మంది డబ్బులు ఇచ్చి ఇవ్వగలుగుతాం, కార్యక్రమం బాగా జరగాలని చూడగలుగుతాం తప్పితే అది చేయడానికి అహోర అహోరాత్రులు కష్టపడి ఇంతమందిని ఈ వేదిక మీదకు తీసుకురావడంలో కానీ, ఇక్కడికి ఏ ఇబ్బంది లేకుండా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడంలో కానీ అనేక మంది కృషి ఉందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదనేటువంటి ఈ సభాముఖంగా దీనికోసం ప్రయత్నం చేసి కృషి చేసి ఈ సభని mandapeta చరిత్రలో నిలబడిపోయేటువంటి విధంగా నడిపినటువంటి మరి ఈ బృందం అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, చాలా మంది చాలా విషయాలు చెప్పారు, సంతోషం. ఎవరి అభిప్రాయాన్ని ఎవరి మీద రుద్దటం కాదు, ఎవరి అభిప్రాయం వాళ్ళు చెప్తుంటారు. కానీ కాపు సంఘం అనేటువంటిది, ఇటువంటి ఆత్మీయ కలయిక అనేటువంటిది సమావేశాలు నడుపుకుంటున్నప్పుడు ముఖ్యంగా యువతకు అందరికీ ఒక దశ దిశ నిర్దేశించేటువంటి విధంగా మాట్లాడటం అనేటువంటి పెద్దల యొక్క బాధ్యత అనేటువంటి సందర్భంగా మనం చేస్తున్నాం. రాజకీయాలు అనేటువంటి ఉంటుంటాయి, పోతుంటాయి, కానీ సంఘం అనేటువంటిది మాత్రమే శాశ్వతం అనేటువంటిది మాత్రమే సభాముఖంగా అందరికీ తెలియపరుస్తున్నాం. ఎవరి రాజకీయ నాయకులు అనేటువంటిది ఎవరి అవసరాల కోసం అప్పుడు ఉండేటువంటి పరిస్థితుల్లో ఎవరు ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా శాశ్వతంగా ఉండేటువంటిది నా పార్టీ మాత్రమే తప్పితే నా కులం మాత్రం మారదనేటువంటి
చేస్తున్నాం.
అటువంటి విధంగా అటువంటి విధంగా సంఘం అందరూ కూడా ఎప్పుడూ కూడా ఆలోచన చేయాలనేటువంటిది నా విజ్ఞప్తి నాయకులందరికీ, యువతకందరికీ కూడా. ఇక రెండోది, ఈ సంఘానికి ఎవ్వరికీ మనం వ్యతిరేకం కాదు. ఏ సంఘంతో కూడా అందరూ సమాజంలో ఉన్నటువంటి వాళ్ళందరూ సంఘటితంగా ఉండటం అనేటువంటి సంఘం అనేటువంటిది ఒక బలం. ఆ బలం వేరే వాళ్ళందరూ కూడా, చిన్న చిన్న వాళ్ళందరూ కూడా వీళ్ళతోటి కలిసి ఉంటే మాకు రక్షణ ఉంటుంది, మాకు సహకారం దొరుకుతుంది అనేటువంటి విధంగా మనం ప్రవర్తించాలి. ఇక్కడ ముఖ్యంగా యువత అందరికీ ఒక విషయాన్ని నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు తప్పుడుగా అనుకోకూడదు. నువ్వు మంచి పని చేసావంటే ఫలానా సాయిబాబు మంచి పని చేశాడు, ఫలానా పుల్లయ్య మంచి పని చేశాడు, ఫలానా ఎల్లయ్య మంచి పని చేశాడు అంటాడు. నువ్వు ఎలా పని చేస్తే మాత్రం పాపాన్ని అందరినీ తిట్టేటువంటి పరిస్థితి ఉంటుంది అనేటువంటిది యువత గమనించాలి. ఇక్కడ నువ్వు మంచి చేస్తే, మళ్ళీ చెప్తున్నాను, నువ్వు మంచి చేస్తే నీకు మాత్రమే పరిమితం అవుతుంది. నువ్వు చెడ్డ చేస్తే మాత్రం ఈ జాతి మీద నష్టపడేటువంటి ప్రమాదం ఉంది. ఆ విధంగా యువత ఆలోచన చేయాలనేటువంటిది మనం చేస్తున్నాను ఈ సందర్భంగానే. తర్వాత ఇప్పుడు నేను ఎమ్మెల్యేనైనా, మంత్రినైనా, ఇంకోటైనా, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రినైనా పాపుల్ని ఎవరిని ఉద్ధరించలేను, ఎవడో కూడానే. మీరు గర్వంగా గొప్పగా చెప్పుకోవడానికి ఉపయోగపడతాను చెప్తే నీ కష్టం మీద మాత్రమే నువ్వు పైకి రాగలుగుతావు తప్పితే ఎవడో ఎవరిని బాగు చేసేటువంటి పరిస్థితి మాత్రం ఉండదు. కానీ ఆ సంతోషం కానీ, ఆ గర్వం కానీ, ఆ గొప్పతనం కానీ ప్రతి కాపుల్లోని కూడా కనపడతాడు. ఏ పార్టీలో ఎవడు ఏ పార్టీలో ఉన్నా ఆ సంతోషం, ఆ ఆనందం తప్పకుండా ఉంటుంది. నువ్వు బాగుపడటం అనేటువంటిది నీ కష్టం మీద ఆధారపడి ఉంటుంది, నీ ప్రవర్తన మీద ఆధారపడి ఉంటుంది. ఎవడో పట్టుకొచ్చేసి మనకి మంత్రిగా ఉంటానో ముఖ్యమంత్రిగా ఉంటానో మనకి పట్టుకొచ్చేసి కట్టల కోట్లు కట్టేసి ఇచ్చేసేటువంటి పరిస్థితి మాత్రం ఉండదు. కానీ నీకు అవసరమైతే ఒక ధైర్యం, ఒక భరోసా, నా వాడు ఉన్నాడనేటువంటి ఒక నమ్మకంతో ముందుకు వెళ్ళగలుగుతావు ఏ పనిలో అయినా సరే నువ్వు. దీనికి మాత్రం ఉపయోగపడుతుంది. ఇక్కడ రాజకీయాలు అనేటువంటి ఎవరి అవసరాల కోసం ఎవరికి నచ్చిన పార్టీలో ఉండొచ్చు. సంఘం అనేటువంటిది మాత్రమే శాశ్వతంగా ఉండేది. ఈ సంఘం అనేటువంటిది ఎప్పుడు ఐకమత్యంగా ఉండాలి. ఏ ఈ దేనికి ఐకమత్యం అంటే ఎవరికైనా దెబ్బలాడి వెళ్ళటానికి ఐకమత్యం కాదు. సంఘం ఎవరికైనా అన్యాయం జరుగుతుందంటే నలుగురు కూర్చోబెట్టి వాళ్ళకి న్యాయం చేయడానికి సంఘం అవసరం ఉండాలి. ఎవరన్నా చాలా పేదవాళ్ళు, మరి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి కాపుకులలో చదువుకునేటువంటి అమ్మాయిలకు కానీ, పెళ్లి చేయలేనటువంటి సంవత్సరాలు కానీ, అనేక విధాలుగా బాధపడుతున్నటువంటి వాళ్ళకి సంఘటితంగా అందరూ అటువంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి సహాయం చేయడానికి సంఘం అవసరం.
దీనికి మాత్రమే మనం సంఘంలో ఉన్నాం కాబట్టి అందరూ ఐకమత్యంగా ఉండటం. సంఘం ప్రతి వాళ్ళకి సంఘాలు ఉన్నాయి, సంఘాలు తప్పుకోవడానికి లేదు. ఆ సంఘాలు అనేటువంటి ఎదుటి వాళ్ళు ఇబ్బంది పడేటువంటి విధంగా మన ప్రవర్తన ఉండకూడదు. ఎవరు ఎవరికాలో సమాజంలో ఉన్నప్పుడు సంఘం అంతా కూడా ఐకమత్యంగా ఉండటం కోసం ప్రయత్నం చేయొచ్చు. ఆ ఐకమత్యం అనేటువంటిది ఏ విధంగా ఉండాలంటే ఎదుటి వాళ్ళకి ఏ విధంగా అయినటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలి. తర్వాత సమాజంలో మనం అందరితో పాటు మనం ఉండాలంటే సమాజం అందరూ బాగోవాలి, ఆ సమాజంలో నా కులం కూడా ఉండాలని కోరుకునేటువంటి విధంగా మనం ఆలోచన చేయాలి. అందరూ బాగోవాలి, ఆ అందరిలోని నా సమాజ నా సామాజిక వర్గం కూడా దాంట్లో ఉండాలి. తర్వాత ఒక మనిషి జీవితంలో ఒక అత్యున్నతమైనటువంటి స్థాయికి ఎదగాలంటే వాడి కష్టం మీద ఆధారపడి ఉంటుంది. విద్య అనేటువంటిది మనిషికి మీ జీవితాలు మార్చగలిగినటువంటిది ఎవ్వరూ కాదు. నువ్వు చదువుకున్నటువంటి విద్య వల్ల ఈవేళ నువ్వు ఏ స్థాయి కన్నా వెళ్ళగలిగేటువంటి పరిస్థితి వచ్చిందంటే అది నువ్వు శ్రద్ధగా చదువుకుని ముందుకెళ్ళన్నటువంటి విద్యని మనం ప్రోత్సహించవలసినటువంటి అవసరం ఉంది. ఒకప్పుడు ఈ సామాజిక వర్గంలో ఉండేటువంటి పరిస్థితులు వేరు, ఈ రోజు ఈ సామాజిక వర్గంలో ఉండేటువంటి పరిస్థితులు వేరు. అప్పటికే ఇప్పటికే చాలా తేడా, ఆర్థికంగా కానీ, సామాజిక పరంగా కానీ, సమాజంలో గౌరవపరంగా కానీ అనేక రకాలైనటువంటి మార్పు వచ్చింది ఈ రోజుని. దీన్ని ఇంకా మనం ముందు తరాలకి ఇంకా వాళ్ళు అభివృద్ధి చెందడానికి మనం చేయవలసినటువంటి ప్రయత్నం, మనం చేయవలసినటువంటి సహకారం, మనం చేయవలసినటువంటి బాధ్యత ఉందనేటువంటిది ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇది రాజకీయ వేదిక కాదు కాబట్టి ఆ దిశగా నేను మాట్లాడలేదు, సామాజిక సమావేశం కాబట్టి మన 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 అన్నదమ్ముల యొక్క, మన కుటుంబం యొక్క ఆత్మీయ సమ్మేళనం కాబట్టి దీంట్లో మీ అందరికీ ఈ సందర్భంగా నేను ఒక విషయం చెప్పగలుగుతున్నాను. సంగీత వెంకటరెడ్డి గారు ఆ రోజు స్వర్గీయ సంగీత వెంకటరెడ్డి గారు ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు ఆయన ఒక జమీందారుని ఢీకొన్నాడు. ఆ జమీందారుని ఢీకొన్నటువంటి రోజుల్ని ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే దేన్నైనా సరే మనం సాధించగలం అనేటువంటి ఒక ధైర్యం అనేటువంటి వచ్చింది. డబ్బులు ఢీకోలేదు ఆయన, వాళ్ళు ఎలా ఊరెత్త వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఆర్థిక పరంగా.
ఆ రోజు ఆ జమీందారులకి ఉండేటువంటి ఆర్థిక పరంగా చూసుకుంటే ఎంతో కాదు, కానీ మీ సంఘం యొక్క శక్తి ఏంటనేటువంటిది నిరూపించడం జరిగింది. ఒక్క సంఘం ఓట్లేస్తేనే గెలిచినటువంటి వ్యక్తులు ఎవరు ఉండరు. ఈ సమాజంలో అనేక మంది సహకారం ఉంటేనే రాజకీయాల్లో ఏదైనా సాధ్యం అవుతుంది. ఒక్క కులం వల్ల, ఒక్క సామాజిక వర్గం వల్ల ఏది సాధ్యం కాదు. ఇక్కడ రాజకీయాలు ప్రస్తావన వచ్చింది కాబట్టి ఒక చిన్నగా ఒక విషయం చెప్తాను. మూడు శాతం ఉన్నటువంటి రెడ్లు ఐదు శాతం ఉన్నటువంటి కమ్మవారు అని చెప్పేసి మన సంఘం మీటింగ్లో అనేక సందర్భాలు వాళ్ళు మాట్లాడుతుంటారు. మూడు శాతం ఉన్నటువంటి రెడ్లు ఐదు శాతం ఉన్నటువంటి కమ్మవాళ్ళను తిట్టుకోవడం కాదు, అలా స్థాయికి ఎదగలి ఎదగలిగారంటే ఏ విధంగా ఎదగలిగారు అనేటువంటిది మనం ఆలోచన చేసుకోవడం అనేటువంటిది నేర్చుకోండి. ఎవరో నామినేట్ చేసి అక్కడ ముఖ్యమంత్రిలో కూర్చోబెట్టలేదు వాళ్ళందరినీ, ఆ రెడ్లు కానీ ఆ కమ్మవారిని కానీ. వాళ్ళు ఆ స్థాయికి ఎదగలిగారంటే సమాజంలో వాళ్ళు ఏ విధంగా ప్రవర్తించారు, ఏ విధంగా పైకి వచ్చారు, ఏ విధంగా ఒకరికొకరు సహకారం అందించుకున్నారో దాన్ని చూసి మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉందనేటువంటిది నా వ్యక్తిగతంగా నా అభిప్రాయం, నా అనుభవం అనేటువంటి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. దయచేసి మనం అందరం కూడా మన సంఘం ఈరోజు ఈరోజు మనం అందరం కూడా తెలుసుకోవాల్సింది, నేర్చుకోవాల్సింది, సమాజంలో మనందరం కలిసి ఉందాం. మనతోటి పాటు చిన్న చిన్న సామాజిక వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మనం అండదండగా ఉండి ఒక భరోసాని, ఒక నమ్మకాన్ని కల్పించేటువంటి విధంగా మనం ఉండాలనేటువంటిది ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేసుకుంటూ మీ అందరికీ ఒక విషయం చెప్పాలంటే నేను ఇది ఇది మన కుటుంబ వేదిక కాబట్టి ఇక్కడ ఒక విషయం మీకు అందరికీ చెప్పాలి, తెలియపరచాలి. నేను మండపేటలోనే ఉంటున్నాను, మండపేటలో ఇల్లు కూడా కట్టబోతున్నాను అనేటువంటి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఇది రాజకీయమైనటువంటి ప్రసంగం కాదు. ఒకసారి నేను ఒక నిర్ణయం తీసుకున్నానంటే ఆ నిర్ణయం ప్రకారం ఖచ్చితంగా చేస్తాను. ఇక్కడ మీకు ఒకటి మనవి చేస్తుంటాను అనేక సందర్భాలుగా, అవకాశం అనేటువంటిది మన చేతిలో ఉంటే ఏదైనా జరుగుతుందని చెప్పడానికి ఈ కొన్ని ఉదాహరణలు. నా చేతిలోంచి చందా ఇమ్మంటే లక్ష యాభై వేలు ఇవ్వగలుగుతాను. ఇంతంత పనులు చేయాలంటే మరి దానికి ఏంటి గురించి చేయగలుగుతున్నాం అనేటువంటిది కూడా మీరు ఒకసారి మనం ఆలోచన చేయాలి. ఆ రోజు మరి జొన్నల వెంకటేశ్వరరావు తండ్రి గారు అయినటువంటి జొన్నల అబ్బులు గారు, రెడ్డి గారు అనేటువంటి ఒక పెద్ద శక్తి మన వెనకాల ఉందనేటువంటి ధైర్యంతో మీరందరూ కూడా ముందుకెళ్ళడం జరిగింది. ఈ విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలనుకుంటూ రాజకీయాల్లో అనేక ఇక్కడ ఉన్న వాళ్ళు అనేక రాజకీయాల్లో ఉన్నారు.
రాజకీయాల్లో ఎవరు ఏ పార్టీలో ఉన్నా మన సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరిని వస్తే మీరు చేయగలిగినటువంటి సహకారంలో ముందు ప్రయారిటీ వాళ్ళకి ఇమ్మనేటువంటిది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేసుకుంటూ, ఏ ఒక్క కులం వల్ల రాజకీయాలు సాధ్యం కాదు. సమాజంలో మంచి పేరు తీసుకొచ్చి అందరితోటి మీరు ఇంత గొప్పగా చెప్తున్నారు. ఒక వ్యాపారస్తుడి గురించి ఎవరు ఏం మాట్లాడుకున్నా తప్పు పట్టక్కర్లేదు, ఒక ఉద్యోగస్తుడి గురించి ఎవరు ఏం మాట్లాడుకున్నా తప్పు పట్టక్కర్లేదు. ఒక రాజకీయ నాయకుడికి మాత్రం, ఒక రాజకీయ నాయకుడి ప్రవర్తన మాత్రం మీరు నన్ను పొగుడతారు, నేను మీ సమాజ వర్గానికి సంబంధించినటువంటి వాడిని కాబట్టి మీరు నన్ను పొగిడినప్పుడు మీరు పొగటం అనేటువంటి సర్వసాధారణం. మీరు పొగటం కాదు నేను అనేది. నీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి ఒక పదవిలో ఉన్నప్పుడు, ఒక బాధ్యత కలిగినటువంటి రాజకీయ పదవిలో ఉన్నప్పుడు ఉన్న సామాజిక వర్గాలందరూ కూడా ఆ వ్యక్తిని పొగుడుతున్నప్పుడు మాత్రమే నువ్వు గర్వపడాలి. నువ్వు ఎప్పుడు గర్వపడాలంటే నువ్వు నీ సామాజిక వర్గాన్ని కాళ్ళు ఎగరేసుకోవాలంటే నన్ను నువ్వు అందరూ తిడుతుంటే నేను నీకు సంబంధం లేకపోయినా నువ్వు ఏ పార్టీలో ఉన్నా నువ్వు తలంచుకుంటావు. ఉన్న కులాలన్నీ కూడా సమాజంలో కులం వల్ల అయ్యింది కాదు, కింద కింద ఉన్న వాళ్ళు సామాజికులు అందరూ ఈయన వల్ల నాకు ఈ మంచి పని జరిగిందని చెప్పేసి పొగుడుతుంటే అప్పుడు కాళ్ళు ఎగరేయాలి, నువ్వు నాకు అప్పుడు తప్పట్లు పట్టాలి. అంతే తప్పితే మీరు నా గురించి తప్పట్లు పట్టడం అనేటువంటిది అది గొప్ప విషయం కాదు. మీ బాధ్యత అది ఎలాగ చేస్తారని. మరి ఇంతమంది నా కుటుంబ సభ్యుల్ని, ఆ అభిమానుల్ని చూడటం అనేటువంటిది నాకు కూడా చాలా చాలా సంతోషం ఉంది. ఇటువంటి కార్యక్రమాన్ని భుజాన్ని వేసుకున్నటువంటి మరి సాయిబాబు గారు కానీ, ఈయనకి సహకరించినటువంటి బృందం కానీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అందరూ కూడా భోజనాలు చేసి మాత్రం వెళ్ళండి. భోజనాలు చేసి అంతేనా అందరూ సంతోషిస్తారు. కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా జరిగినాయి.